పేరు Naveen Deshaboina. మాది మా కరీంనగర్ డిస్టిక్ మానకొండూరు మండల్. మరాఠీ సినిమా Lata Bhagwan Khare. ఆ చిత్రానికి నేను దర్శకుడు అవ్వడం అనేది నిజంగా ఆనందదగ్గ విషయం. ఈ చిత్రం జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో చాలా ప్రశంసలు వచ్చాయి ఈ చిత్రానికి. ముఖ్యంగా స్పెషల్ మెన్షన్ విభాగం జాతీయ పురస్కారం దక్కినందుకు చాలా నాకు ఆనందంగా ఉంది. అంటే ఒక చిన్న విలేజ్, ఒక మానకొండూరు మండల్ నుంచి అంటే ఈ స్థాయి దాకా రావడం వెనుక చాలా కృషి, చాలా కృషి అంటే కష్టంతో కూడినటువంటి శ్రమ అనుకోండి, అది చాలా ఉంది. అంటే అది ఒక్కొక్కటి ఏంటంటే ఒక్కొక్క దీని వెనుక ఏంటంటే ఈరోజు ఈ స్థాయికి అంటే ఈరోజు ఇంత ప్రపంచ పటంలో ఒక చిన్న మరాఠీ చిత్రం, ఒక రీజనల్ చిత్రం ఈ స్థాయిలో నిలబడడానికి కారణం దాని వెనుక చాలా కష్టాలు ఉన్నాయి. ఎందుకంటే నేను అసలు ఈ సినిమా డైరెక్షన్ చేయడానికి ఎలా నాకు ఒక ప్రధాన కారణం ఏంటంటే, నేను ఫస్ట్ కమర్షియల్ సినిమాలు మామూలుగా రెగ్యులర్గా ఊర్లలో థియేటర్స్లో చూస్తున్నాం. కానీ అనుకోని పరిస్థితి అంటే ఒక పోస్టర్ మీద కఫిసో అంటే ఒక Italian film picture, Hungary film picture మామూలుగా అక్కడ పోస్టర్ మీద పెడుతూ ఉంటారు ఇట్లా. అంటే నాకు ఆ రోజు టికెట్ దొరకకపోవడంతో ఏంటంటే నాకు నా దృష్టి అంతా ఆ పోస్టర్ పైన పడింది. ఆ తర్వాత నేను అనుకున్న టికెట్ ఉంటుందేమో అని చెప్పి అనుకుంటే లోపల అందరు వెళ్తున్నారు. లోపల నేను కూడా వెళ్ళి ఆ సీట్లో కూర్చున్నా. చూస్తే ఒక ప్రొజెక్టర్ పైన Italian film Bicycle Thieves cinema play అవుతుంది. ఆ సినిమా చూస్తున్నంతసేపు దాంట్లో ఉన్నటువంటి పాత్రలు కానీ, దాంట్లో ఉన్న సన్నివేశాలు కానీ మనతో అంటే వాళ్ళతో నేను జర్నీ చేస్తున్నటువంటి ఒక బలమైనటువంటి ప్రభావం నాకు ఆ టైంలో చూపెట్టింది. చూపెట్టిన తర్వాత నాకు అనిపించింది ఇంక అక్కడి నుంచి ఇది ఫ్రీయే కదా ఇంకేం చేస్తామని చెప్పి నాది రోజు రెగ్యులర్ మానకొండూరు నుంచి కరీంనగర్ 8 కిలోమీటర్లు, ఇంకా అక్కడ తిరందాజ్ టాకీస్ పక్కనే ఉంటుంది. ఇంకా నా పని అంతా రోజు అదే. ఇంకా అంటే సైన్స్ వింగ్ కాలేజ్ నేను యాక్చువల్ ఇంటర్మీడియట్లో ఎక్కువ నాకు మామూలుగా నాకు తెలిసి మొత్తం ఓవరాల్గా నేను ఒక 15 రోజులు కూడా కాలేజీకి వెళ్తున్నా వెళ్ళో తెలియదు. మొత్తం అక్కడే 6:30 6 నుంచి 8 మధ్యలో టైంలోనే నాది మొత్తం వెయిటింగ్ అక్కడే ఉండేది. ఆ వెళ్ళిన తర్వాత చాలా సినిమాలు అంటే సత్యజిత్ రే, పతేర్ పాంచాలి, అపూర్ సంసార్, అగంతక్, అంకుర్ అంటే చాలా అంటే మన క్లాసిక్ సినిమాలు అవి చూసిన తర్వాత నాకు మీద ఒక బలమైన ప్రభావం జరిగింది. అంటే సన్నివేశాలటువంటి ఒక రూపకల్పన అత్యంత వాస్తవికంగా కూడా తీయచ్చు అనేటువంటి ఒక గొప్ప ఆలోచన నాకు అక్కడి నుంచే కదిలింది. అక్కడి నుంచి ఇంకా నా ప్రయాణం ఇంకేం చేయాలో అర్థం కాలేదు. సరే ఎట్లయినా సరే దర్శకుడు కావాలి, కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి. హైదరాబాద్ వెళ్ళాలంటే ఇంట్లో చెప్పకుండా నేను వెళ్ళిపోయా. మా వాళ్ళు కూడా చాలాసార్లు బాధపడ్డారు, అసలు వీడు ఎక్కడికి వెళ్ళాడని చెప్పి. అంటే చాలా అంటే ఇబ్బంది పెట్టాను నేను మా వాళ్ళని, ఎందుకు దర్శకుడు కావాలని ఒక చిన్న ఆలోచన. తర్వాత ఏం చేయాలని అర్థం కాలేదు. అక్కడ నుంచి నేను రామ్నగర్ నుంచి daily check post, Yousufguda, Film Nagar అటువైపు అట్లా తిరిగేవాడిని. ఎలాగైనా సరే ఏం చేయాలి అంటే అలాంటి సినిమాలు ఆలోచన విధానం ఉన్న దర్శకులు ఆ పీరియడ్లో నాకు దొరకకపో అంటే ఉన్నారు, కాకపోతే నాకు దొరకడం, వాళ్ళని దొరకబట్టుకోవడం అనేది నాకు చాలా కష్టంగా అనిపించింది. అప్పటి నుంచి నేను ఏం చేశానంటే ఇండివిజువల్గా నాకు తెలిసినటువంటి అంటే ఆ ప్రభావంతో ఒక డాక్యుమెంటరీస్, ఒక 2-3 డాక్యుమెంటరీస్ తీశాను నేను.